తెలుగు విశ్వవిద్యాలయానికి సురవరం ప్రతాపరెడ్డి పేరు పెట్టడంపై ఆయన కుటుంబ సభ్యులు సహా సాహిత్య వైజయంతి ట్రస్ట్ సభ్యులు హర్షం వ్యక్తం చేశారు. ఈ మేరకు బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో ప్రభుత్వానికి, ప్రతిపక్షానికి ధన్యవాదాలు తెలిపారు. జర్నలిస్టుగా, సాహితీవేత్తగా, పోరాట యోధుడిగా సురవరం కీర్తి అజరామరమని కొనియాడారు. ఇది ఆయనకు కాలానుగుణంగా దక్కిన గౌరవంగా భావిస్తున్నట్లు వెల్లడించారు.
అప్పటి ముఖ్యమంత్రి శ్రీ కేసీఆర్ గారు కలవడం జరిగింది. వారు మంచిగా స్పందించారు. కానీ ఆ టెన్త్ స్కేల్ క్లియర్ అయ్యే వరకు ఏం చేయలేము అని చెప్పి అన్నారు. అది ఇప్పుడు పదిహేను పూర్తయిన తర్వాత ఇప్పుడు క్లియర్ అయింది. ఈ దీనికి ఇంత తొందరగా కావడానికి కారణము సురవరం సుధాకర్ రెడ్డి గారు. వారు వారి ఎమ్మెల్యే సాంబశివరావు గారికి చెప్పి అసెంబ్లీలో చెప్పి తర్వాత మంత్రివర్గం అంతా వాళ్ళు ఫేవరబుల్ గా స్పందించారు. తర్వాత అసెంబ్లీలో కూడా అందరూ ఎమ్మెల్యేలు వాళ్ళందరికీ ధన్యవాదాలు అందరు చేశారు. సురవరం ప్రతాప్ రెడ్డి జయంతి మే ఇరవై ఎనిమిదికి వస్తుంది. అదే రోజు తెలుగు యూనివర్సిటీలో ప్రారంభోత్సవము రెండు జయంతి చేస్తే సంతోషంగా ఉంటుంది. అది గవర్నమెంట్ తరఫున చేస్తే ఇంకా సంతోషంగా ఉంటుంది. అది.
భారతదేశంలో సాంఘిక చరిత్రలు నార్త్ ఇండియాలో ప్రతాప్ రెడ్డి గారు ఆంధ్ర సాంఘిక చరిత్ర రాయడానికి ముందు ఒక్కటి వచ్చిందట, సాంఘిక భారత సాంఘిక చరిత్ర. రెండో పుస్తకం ప్రతాప్ రెడ్డి గారి ఆంధ్రుల సాంఘిక చరిత్ర. ఈనాడు దానికి సమానమైన పుస్తకం లేదు. వస్తే మనకు సంతోషమే, కానీ అలాంటి ప్రతాప్ రెడ్డి గారు మళ్ళీ ప్రతాప్ రెడ్డి గారు పుడితేనే రాస్తాడేమో.